అది ఒక అందమైన చిన్న డూప్లెక్స్ హౌస్. ఇంటి పక్కన ఒక చిన్న గార్డెన్. దాంట్లో ఒక చెట్టు కింద అందరూ కూర్చోడానికి ఉండేలా ఒక చిన్న సెంట్రల్ టేబుల్ చుట్టూ 4 చైర్స్, పక్కనే ఒక బెంచ్ ఉంటుంది. ఇంటి ముందు చిన్న వాటర్ ఫౌంటైన్, దాని కింద బుద్ధుడి విగ్రహం ఉంటుంది. లోపలికి వెళ్తే హాల్, దానికి left side kitchen, dining area, వాటికి కొంచెం పక్కగా అందమైన పూజగది, రైట్ సైడ్ 3 బెడ్రూమ్స్ ఉంటాయి. హాల్లోని సోఫా వెనక నుంచి కొంచెం డిస్టెన్స్లో పైకి మెట్లు ఉంటాయి. పైన కూడా లివింగ్ ఏరియా ఉండి left side 2 rooms, right side 2 rooms ఉండి టెర్రస్ పైకి స్టెప్స్ ఉంటాయి. టెర్రస్ మీద ఒక వైపుగా చిన్న పెంట్ హౌస్ ఉంటుంది. ఇంకో సైడ్ మొత్తం మొక్కలు ఉండి మధ్యలో స్పేస్ ఉంటుంది. పెంట్ హౌస్ ముందు ఒక చిన్న ఉయ్యాల ఉంటుంది. దాని చుట్టూ చిన్న మొక్కలు ఉంటాయి. మోహన్ గారు ఆ ఇంటి పెద్ద, గవర్నమెంట్ స్కూల్ టీచర్గా వర్క్ చేస్తున్నారు. ఆయన సతీమణి మాధవి హౌస్ వైఫ్. వీరికి ఇద్దరు పిల్లలు. అబ్బాయి పేరు విక్రాంత్, ఏసీపీ. విక్రాంత్కి చెల్లి ఉంది, పేరు వైశాలి, ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తుంది. మన hero young and dynamic strict police officer. తప్పు చేసింది ఎవరైనా సరే వదిలిపెట్టడు. డ్యూటీ పరంగా తన మన అన్న భేదం చూపించడు. డ్యూటీ పరంగా ఎంత స్ట్రిక్ట్గా ఉంటాడో విడిగా అంత సరదాగా ఉంటాడు. చెల్లి అంటే ప్రాణం, అమ్మా నాన్న అంటే చెప్పలేనంత ఇష్టం. ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. ఒక్కసారి ఛాన్స్ ఇస్తాడు. మారాడు అంటే సరే, లేదంటే ప్రాణం తీస్తాడు. పెద్ద పెద్ద ఆఫీసర్స్, పొలిటీషియన్స్ సైతం పేరు చెప్తే వణికిపోతారు. క్రిమినల్స్ అయితే ఇక చెప్పక్కర్లేదు, తడిసిపోతుంది. తన పేరు విశిష్ట, ఒక ఫేమస్ గైనకాలజిస్ట్. తల్లి పేరు కళ్యాణి, తండ్రి ప్రసాద్. ప్రసాద్ గారు కళ్యాణి గారిని కాలేజీలో చూసి ఇష్టపడి అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. ప్రసాద్ గారి తల్లిదండ్రులకు ప్రసాద్ గారు ఒక్కరే సంతానం. పెళ్లి తర్వాత ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉండేవాళ్లు. మోహన్ గారికి స్వయానా చెల్లి కళ్యాణి గారు. చెల్లెలు అంటే మోహన్ గారికి పంచప్రాణాలు. తను చూడకుండా ఉండలేరు. కళ్యాణి గారు కూడా అంతే. అందుకే ప్రసాద్ గారు అదే ఊళ్ళో ఉండే ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ మోహన్ గారి ఇంటికి దగ్గరలో ఇల్లు కొని తల్లిదండ్రులు భార్యతో అక్కడే ఉండి జాబ్కి వెళ్ళేవారు. కళ్యాణి గారు తన అత్తమామల్లో తన తల్లిదండ్రులను చూసుకునేది. వాళ్ళు కూడా అంతే. కోడలైనా కూతురైనా తానే వాళ్లకు అన్నీ. వాళ్ళకి పెళ్ళైన సంవత్సరానికి విశిష్ట పుట్టింది. తనని డాక్టర్ చేయాలని కోరుకునేవారు. విసి వచ్చాక వాళ్ళ ఆనందానికి అవధుల్లేవు. అందరూ ఎంతో బాగుండేవారు. ప్రతి ఆదివారం మోహన్ గారి ఇంటికి వెళ్ళేవారు. విసికి వైషుకి 3 నెలలు తేడా. మాధవి గారికి కూడా విషయం అంటే చాలా ఇష్టం. కళ్యాణి గారైతే చెప్పక్కర్లేదు, తనని తన మొదటి బిడ్డ అని చెప్తారు. కళ్యాణి గారు కూడా అంతే. అన్నయ్య ఎంతో వదిన కూడా అంతే. అందరూ సంతోషంగా ఉంటే ఎలా అనుకున్నాడో ఏమో ఆ దేవుడు. ఒకరోజు ప్రసాద్ గారు ఫ్యామిలీతో కలిసి తిరుపతి వెళ్ళి వస్తుండగా దారిలో వాళ్ళ కారుకి యాక్సిడెంట్ అయింది. విషయం తెలుసుకున్న మోహన్ గారికి అయితే ఏం జరిగింది అనేది అర్థం అవడానికి చాలా సమయం పట్టింది. వెంటనే లేట్ చేయకుండా వాళ్ళని జాయిన్ చేసిన హాస్పిటల్కి వెళ్ళారు. ఆయనతో పాటు మాధవి గారు పిల్లలు కూడా. అక్కడికి వెళ్ళేసరికి ప్రసాద్ గారి తల్లిదండ్రులు స్పాట్ డెడ్ అని, ప్రసాద్ గారు కొన ఊపిరితో ఉన్నారని చెప్తారు. కళ్యాణి గారికి అదంతా చూసి మైల్డ్ స్ట్రోక్ వచ్చిందని, పాప భయపడి అన్కాన్షియస్ అయ్యిందని చెప్తారు. అది విని ఆయన గుండె ఆగినంత పనయింది. ఇంతలో ప్రసాద్ గారు మాట్లాడాలి అనడంతో ఆయన దగ్గరికి వెళ్ళారు. ఒంటి నిండా కట్లు, వైర్లు, పైప్స్తో ఉన్న ఆయనను చూసి మోహన్ గారు కంట్రోల్ కాలేక ఆయనను పట్టుకుని ఏడుస్తారు. అది చూసి ఎందుకు బావా ఏడుస్తావు, ఇక నేను వెళ్ళిపోవాల్సిన టైం వచ్చింది, కానీ ఇంత త్వరగా వస్తుందని నేను అనుకోలేదు. నా ప్రాణం నా బంగారంతో ఇంకా కొన్ని రోజులు ఉండాలని, కానీ నాకు అదృష్టం లేదంటూ కంటతడి పెట్టుకుంటారు. అలా అనకు బావా, నీకేం కాదు, ఎంత ఖర్చు అయినా సరే నేను బతికించుకుంటాను, అలా మాట్లాడుకు అంటూ బాధపడతారు మోహన్. దానికి ఒక చిన్న నవ్వు నవ్వి, నాకు తెలుసు బావా, నేను ఇంకా ఎక్కువసేపు బ్రతకను అని. ఇంతకీ అమ్మ వాళ్ళు అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతారు. దానికి మోహన్ గారు బాధగా జరిగింది చెప్పగానే తన కన్నవాళ్ళను తలుచుకుని ఏడుస్తారు. తర్వాత బావ ఒక్క మాట, నేను పోయాక నా కళ్యాణిని బంగారు తల్లిని జాగ్రత్తగా చూసుకో బావా. చిన్నిని డాక్టర్ చదివించాలని తన కోసం తన పేరు మీద కొంత డబ్బు దాచా, అలాగే పెళ్లికి ఉంటుందని ప్రాపర్టీ తీసుకున్నా. తనకు మైనార్టీ తీరగానే అవి తన పేరు మీదకు మార్చు, అలాగే తన్ని డాక్టర్ చదివించు బావా. దానికోసం నేను సంపాదించిన డబ్బు మాత్రమే వాడాలి. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. అది ఏంటంటే నేను బ్రతికుంటే నేనే చదివించేవాడిని, కానీ నాకు అవకాశం లేదు. కనీసం నేను సంపాదించిన దానితో అయితే పరోక్షంగా అయినా నేను చదివించినట్టు అవుతుంది, అందుకే అంటాడు. బావా ఏం మాటలవి, నువ్వు కోరినట్టుగానే చేస్తా అని మాట ఇస్తాడు. అది విని ఆయనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అప్పటికే ఓపిక లేకపోయినా కష్టంగా బాధను భరిస్తూ మాట్లాడతారు. బావ చివరిసారిగా నా భార్య బిడ్డను చూడాలి అని ఉంది అంటారు. దాంతో మోహన్ గారు డాక్టర్తో మాట్లాడి ఆయన్ను కళ్యాణి గారిని ఉంచిన రూంలోకి తీసుకెళ్లడం కోసం బయటకు తీసుకువస్తారు. అక్కడే ఉన్న మాధవి గారు తన దగ్గరకు వచ్చి అన్నయ్య అంటూ తన చెయ్యి పట్టుకుని బాధపడతారు. అది చూసి ఎందుకమ్మా ఏడుస్తున్నావు, నేను ఎక్కడికి వెళ్తాను, మీ అందరి చిరునవ్వులో నేను ఎప్పుడూ ఉంటాను. మధు నా బిడ్డను కూడా నీ బిడ్డలతో సమానంగా చూసుకోమ్మా. కళ్యాణి జాగ్రత్త తల్లి, తన అమాయకురాలు, అందరినీ నా వాళ్ళు అనుకుని నిస్వార్థంగా ప్రేమను పంచడం మాత్రమే తెలుసు, జాగ్రత్తమ్మా. అది విని అన్నయ్య ఎందుకు అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, నీకేం కాదన్నయ్య, నువ్వు అలా మాట్లాడుకో అని ఏడుస్తారు. నాకు తెలుసు తల్లి నేను ఉండను అని, నాకు మాట ఇవ్వు, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటావా అని అడుగుతారు. అన్నయ్య కళ్యాణిని నేను నా పెద్ద బిడ్డ అనుకున్నా, అలాగే చూసుకుంటా. ఇక బంగారాన్ని నా పిల్లలతో సమానంగా నా బిడ్డగా చూసుకుంటా అని మాట ఇస్తుంది. పిల్లలు ఏరి అని అడగగా మాధవి గారు పిల్లలను చూపిస్తారు. అప్పటికే పడుకోవడం వల్ల తల నిమిరి జాగ్రత్త అని చెప్తారు. తర్వాత ఆయనను కళ్యాణి గారిని ఉంచిన గదిలోకి తీసుకెళ్తారు. అక్కడ బెడ్ మీద స్పృహ లేకుండా ఆక్సిజన్ మాస్క్తో ప్రశాంతంగా పడుకున్న కళ్యాణి గారిని చూసి ఆవిడ దగ్గరకు తీసుకువెళ్ళమంటే ఆయన పడుకున్న స్ట్రెచ్చర్ని కళ్యాణి గారి బెడ్కి ఆనిస్తారు. కళ్యాణి గారి చేతిని ఆయన చేతిలోకి తీసుకుని, బంగారు, మనం కలిసి ఉంది తక్కువ కాలమే అయినా నాకు అన్నింటా అండగా నిలిచావు. నా కష్టసుఖాలు అన్నింటిలో తోడుగా ఉన్నావు. ముఖ్యంగా నా తల్లిదండ్రులను నీ తల్లిదండ్రులుగా చూసుకున్నావు. నీ కష్టసుఖాలు అన్నింటిలో కడవరకు తోడు ఉంటాను అని ప్రమాణం చేసి ఇలా మధ్యలో వదిలేసి వెళ్తున్నా అని కోపం తెచ్చుకోకు బంగారం. అయినా నేను ఎక్కడికి వెళ్తాను? నీ ప్రతి చిరునవ్వులో నేను ఉంటాను. నేను లేనని బాధపడకు. నీ చిరునవ్వులో ఎప్పుడూ సజీవంగా ఉంటాను. అందుకే ఇప్పుడు కూడా నీ నవ్వును నీ నుంచి దూరం చేయకు. నాకు నీ నవ్వు అంటే చాలా ఇష్టం. నాకు తెలుసు నువ్వు చాలా ధైర్యవంతురాలివి. మన బంగారాన్ని జాగ్రత్తగా చూసుకో. తన నవ్వులో నీ నవ్వులో ఉంటాను. అలాగే నేను మన బంగారం కడుపులో తనకి కొడుకుగా పుట్టి మళ్ళీ నీ దగ్గరకు నీకు మనవడిగా వస్తాను. అప్పుడు మళ్ళీ నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను. అప్పుడు నిన్ను నేను బాగా విసిగిస్తాను. ఇప్పుడుది అప్పుడుది మొత్తం కలిపి నిన్ను బాగా సతాయిస్తా చూడు అని తర్వాత తన కూతురు దగ్గరకు వెళ్ళి స్పృహ లేకుండా ఉన్న తనను చూసి తన నుదుటి మీద ముద్దు పెట్టి, బంగారు, నువ్వంటే మీ నాన్నకు చాలా ఇష్టం తల్లి. బాగా చదువు, డాక్టర్ అయ్యి నీ నాన్న కోరిక తీర్చు తల్లి. అమ్మని బాగా చూసుకో, అసలు విసిగించకూడదు. అమ్మ చెప్పినట్లు విను, అలాగే అత్తమామ చెప్పినట్లు విను అని తల నిమిరి మళ్ళీ కళ్యాణి నుదుటి మీద ముద్దు పెట్టుకుని జాగ్రత్తమ్మా అని తన చెయ్యి గుండెలకు ఆనించుకుని అలాగే కన్ను మూస్తారు. ఇదంతా కూడా ప్రసాద్ గారి కోరిక మేరకు మోహన్ గారు వీడియో తీస్తారు. ఆయన చనిపోగానే మోహన్ మాధవి గారు చాలా కుమిలిపోతారు. తర్వాత మోహన్ గారి జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ జరిపిస్తారు. తర్వాత 3 రోజులకి స్పృహలోకి వచ్చిన కళ్యాణి గారు జరిగింది విని గుండె పగిలేలా ఏడుస్తారు. తనని అక్కడే ఉంచితే మామూలు కాలేదు అని మోహన్ గారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు. కళ్యాణి గారు మామూలు అవ్వడానికి 3 సంవత్సరాలు పడుతుంది. తర్వాత ప్రసాద్ గారి చివరి కోరిక మేరకు ఎంత బాధ ఉన్నా కూడా ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవారు. విసిలో ఆయన చూసుకునేవారు. అలా అందరూ కూడా ఒక దగ్గర ఉంటారు. మాధవి గారు కూడా విసిని తన పిల్లలతో సమానంగా చూసేవారు. మొదట్లో విసి నాన్న కావాలని బాగా ఏడ్చేది. తనకు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఒకరోజు టెర్రస్ పైన కూర్చుని వాళ్ళ నాన్న ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉంది. అందరూ కూడా తన కోసం వెతికినా ఎక్కడా కనబడపోతే విక్కీ నేను తీసుకువస్తా అని పైకి వెళ్ళి చూసేసరికి ఏడుస్తూ ఉంది. తను అలా చూసి విక్కీకి బాధగా ఉంటుంది. విక్కీ విసి కన్నా 1 ఇయర్ పెద్ద. తను అలా చూసి వెళ్ళి తన పక్కన కూర్చుని తన కళ్ళు తుడిచి మామ గుర్తు వచ్చాడా అని అడుగుతాడు. దానికి తను అవును తల ఊపి మళ్ళీ ఏడుస్తుంది. అది చూసి షు తప్పు చిన్ని, అలా ఏడవకూడదు, నీకు తెలుసా మామకు నువ్వంటే చాలా ఇష్టం తెలుసా అని చెప్తుంది. అప్పుడే చీకటి పడి ఆకాశంలో చంద్రుడు నక్షత్రాలు వస్తాయి. విక్కీ అది చూసి మామ ఎక్కడికి వెళ్ళలేదు, అదిగో అక్కడ ఉందే స్టార్, ఆ స్టార్లో నుండి మామ నిన్ను చూస్తున్నారు, నువ్వు ఇలా ఏడిస్తే మామ కూడా ఫీల్ అవుతాడు, నీకు ఎప్పుడు మామ గుర్తు వచ్చినా ఇక్కడికి వచ్చి ఆ స్టార్తో నువ్వు ఏం చెప్తే అది మామ ఆ స్టార్ నుండి చూస్తూ వింటారు అని చెప్తాడు. అది విని నిజంగానా అని అడుగుతుంది ఎంతో ఆశగా.
అది విని అవును అని తల ఊపుతాడు విక్కీ. దాంతో వెంటనే విసి అక్కడి నుంచి లేచి వెళ్ళి పిట్టగోడ దగ్గర నుంచుని, నాన్న నువ్వు నిజంగానే నన్ను అక్కడి నుంచి చూస్తున్నావా అని బేలగా ఆకాశం వైపు చూసి అడుగుతుంది. అప్పుడే ఆ స్టార్ సడన్గా బాగా షైన్ అవుతుంది. అది చూసి విసి ఎగ్జైట్ అవుతూ, బావా చూసావా నాన్న నా మాటలు వింటున్నారు అని చెప్పి ఆ రోజు మొత్తం తాను ఏం చేసింది ఏంటి మొత్తం చెప్తుంది. విక్కీ తనని చిరునవ్వుతో చూస్తుంటాడు. విక్కీ కూడా ఆ స్టార్ వైపు చూసి, మామ నీకు ప్రామిస్ చేస్తున్నా, ఎప్పుడు కూడా విసి కంట్లో నీళ్లు రాకుండా తను హ్యాపీగా ఉండేలా చూస్తా అని మనసులో గట్టిగా అనుకుంటాడు. విసి చాలాసేపు అలాగే కబుర్లు చెప్పి అలసిపోయి, బాయ్ నాన్న, మళ్ళీ రేపు వచ్చి నీతో మాట్లాడతా, రోజూ వచ్చి నీతో మాట్లాడతా, గుడ్ నైట్ నాన్న అని చెప్పి విక్కీ వైపు చూస్తుంది. ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతాడు. ఆ చాలా అని చేతులు చాపి చూపిస్తుంది. అది చూసి నవ్వుతూ, సరే ఇంకెప్పుడు ఏడవకూడదు, డైలీ నేను కూడా నీతో వస్తాను, ఇద్దరం కలిసి మామతో కబుర్లు చెప్దాం అంటాడు. అది విని నిజంగానా అని మెరిసే కళ్ళతో అడుగుతుంది. అవును అని నాకు ఒక ప్రామిస్ చెయ్యి, ఎప్పుడు నవ్వుతూ ఉంటా అని అడుగుతాడు. ప్రామిస్ అని తన చేతిలో చేయి వేయగానే గుడ్ గర్ల్ అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. ఇక వెళ్దాం పదా అని కిందకి వెళ్తారు. అప్పటి వరకు అక్కడ జరిగింది మొత్తం అందరూ అక్కడి నుంచి చూస్తారు. తర్వాత అందరూ వెళ్ళాక కళ్యాణి గారు ఆ స్టార్ వైపు అలా చూసి కిందకి వెళ్తారు. అలా రోజులు గడుస్తుంటాయి. విసి వైషు ఇద్దరు కూడా క్లోజ్ ఫ్రెండ్స్ అయ్యారు. ఇద్దరి మధ్య కూడా ఎటువంటి సీక్రెట్స్ ఉండేవి కావు. విక్కీ చెప్పినట్టుగా డైలీ ఇద్దరు మేడ మీదకు వెళ్ళి అక్కడ కాసేపు స్టార్తో మాట్లాడి వచ్చేవాళ్ళు. అలా రోజులు గడుస్తుండగా విక్కీ 10th complete చేసుకుని తను పోలీస్ కావాలని తన డ్రీమ్ అని 10th తర్వాత హాస్టల్లో జాయిన్ అవుతాడు. అప్పుడు విసి వాళ్ళు 10thలోకి వచ్చారు. రేపు విక్కీ హాస్టల్కి వెళ్తాడు అనగా ముందు రోజు ఇద్దరు టెర్రస్ పైన ఉంటారు. ఇద్దరి మధ్య మౌనం, ఏం మాట్లాడుకోవడం లేదు. ఇక విక్కీ ఉండి ఏమైందే నీకు అని అడుగుతాడు. దానికి విసి, బావా నువ్వు ఇప్పుడే వెళ్ళాలా అని అడుగుతుంది. అప్పటికే తన కంట్లో నుంచి నీళ్లు బయటకు వస్తాయి. అది చూసి విక్కీ తన కన్నీళ్లు తుడిచి, నీకు తెలుసు కదే నువ్వు ఏడిస్తే నాకు నచ్చదు అని తన కన్నీళ్లు తుడిచి తనని అక్కడే కూర్చోబెట్టి తను కూడా తన పక్కన కూర్చుంటాడు. విక్కీ కూర్చోగానే విసి తన ఒళ్ళో తల పెట్టుకుని తన వైపు చూస్తుంది. విక్కీ కూడా తన వైపు చూస్తూ విసి చేతిని తన చేతిలోకి తీసుకుని, నీకు తెలుసు కదా నాకు పోలీస్ అవ్వాలని డ్రీమ్, మరి దానికోసం నేను ఇప్పటి నుండే కష్టపడితే కదా నా గోల్ రీచ్ అయ్యేది, నువ్వు చెప్పు, నీకు ఇష్టం లేదా నేను పోలీస్ అవ్వడం అంటాడు. దాంతో టక్కున నాకు చాలా ఇష్టం నిన్ను అలా చూడాలంటే అంటుంది. దానికి విక్కీ నవ్వుతూ, కదా మరి అందుకే వెళ్ళాలి అంటాడు. తన బుగ్గలు లాగుతూ, అబ్బా అలా లాగొద్దు, లాగితే నాకు కోపం అని తెలుసు కదా అని బొంగమూతి పెడుతుంది. అది చూసి నవ్వుతూ సరే లాగను అని బుగ్గ మీద కిస్ చేస్తాడు. తర్వాత ఇద్దరు చాలాసేపు కబుర్లు చెప్పుకుని పడుకోవడానికి వెళ్ళారు. ఇద్దరికీ వెళ్ళాలని లేకపోయినా తప్పక వెళ్తారు. మరుసటి రోజు విక్కీ ఊరు వెళ్ళాలి. అందరూ కూడా ఎర్లీగా లేస్తారు. మాధవి కళ్యాణి గారు విక్కీకి కావాల్సినవి అన్నీ సర్దుతారు. తర్వాత అందరూ కలిసి టిఫిన్ చేస్తారు.